హలో వైటీ ఫ్యామిలీ, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఒక సింపుల్ ఇన్స్టెంట్ టిఫిన్ రెసిపీ చూపిస్తున్నాను. సో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోతుంది ఏంటి ఆ రెసిపీ అనేసి. సో చిట్టి మైసూర్ బోండాల రెసిపీ అండి. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సో నెక్స్ట్ మనం లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. సో ఈ చిట్టి మైసూర్ బోండాలు చేయడానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు వివరిస్తాను, చూసేయండి. సో ముందుగా అయితే ఒక కప్పు వరకు నేను కొంచెం పులిసిన పెరుగు తీసుకున్నాను. సో అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, తగినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా విస్కర్తో ఈ విధంగా బీట్ చేయాలి. బీట్ చేసిన తర్వాత మనకి బబుల్స్ అయితే వస్తాయి. ఈ బబుల్స్ వచ్చేంత వరకు మనం బీట్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ మనము ఇందులోకి గోధుమ పిండి, మైదా పిండి సేమ్ కప్పు, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. సో ఈ రెండు కూడా ఈ పెరుగులో కలియబెట్టేసుకొని మంచిగా, సో మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము మైసూర్ బోండా వేసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచి మధ్య మధ్యలో ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా బీట్ చేస్తూ ఉండాలి. పిండిని ఎంత బాగా బీట్ చేస్తామో, ట్యాప్ చేస్తామో మనకి మైసూర్ బోండాలు అనేవి అంత బాగా అంత ఫ్లఫీగా వస్తాయి. సో నేను మంచిగా బీట్ చేసి ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేసాను. రెస్ట్ ఇచ్చి బోండాలు వేసే ముందర కూడా ఒకసారి ఒక 2 మినిట్స్ ఈ విధంగా బీట్ చేశాను మంచిగా. సో ఈ విధంగా బీట్ చేసి వేయడం వల్ల మనకి బోండాలు చాలా గుల్లగా వస్తాయి, చాలా ఫ్లఫీగా కూడా వస్తాయి. సో నేను చిన్న హెల్దీ వేలో చేశాను ఈ మైసూర్ చిట్టి బోండాలు అయితే. సో మామూలుగా మనకి హోటల్ స్టైల్లో రావాలి అంటే, స్ట్రీట్ స్టైల్ రావాలి అంటే మనము పూర్తిగా కూడా మైదాని యూస్ చేయాలి. మైదాని యూస్ చేయడం వల్ల మనకి హోటల్ స్టైల్ మైసూర్ బోండాలు అయితే టేస్ట్ అయితే వస్తాయి. సో ఇప్పుడు నేనైతే కొంచెం హెల్దీ వేలో చేశాను, కొంచెం గోధుమ పిండి వేశాను. సో గోధుమ పిండి మైదా రెండు కూడా సేమ్ క్వాంటిటీని యాడ్ చేశాను. సో మనం ఇంట్లోనే చేసుకుంటాం కదా, రోజు తినం కదా, ఎప్పుడో ఒకసారి ఇలా చేసుకొని తింటాం కాబట్టి కొంచెం హెల్దీ వేలో చేసుకుంటాం. రోజైతే ఈ ఫుడ్ని ప్రిఫర్ చేయను నేను. సో ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇలా తినాలనిపించినప్పుడు కొంచెం చీట్ మీల్ లాగా కూడా మనం తినచ్చు. సో స్నాక్స్ కింద కానీ మార్నింగ్ టిఫిన్ కానీ మనము ఈ రెసిపీని అయితే చేసుకొని సర్వ్ చేసుకొని తినచ్చండి. సో పల్లి చట్నీ అండ్ ఉల్లికారంతో అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనము ఆల్మోస్ట్ అందరి ఇంట్లో మైదా, గోధుమ పిండి అయితే అడ్వాన్స్గా తెచ్చిపెట్టుకొని ఉంటారు కదా. సో వాటితోనే మనము ఇవి సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ లేదా మార్నింగ్ టిఫిన్ కింద కానీ మనం ఈ చిట్టి మైసూర్ బోండాలు రెడీ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మైసూర్ చిట్టి బోండాలను అయితే మనము సో ఉల్లికారంతో కానీ లేదా పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈరోజు వీడియో అంతేనండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.